నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
జనరల్గా చనిపోయిన వాళ్ళ ఫొటోస్ మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అది ఏ దిక్కున పెట్టుకుంటే మంచిది వాస్తు ప్రకారం?
యా, చాలామంది తెలియక తూర్పును పెట్టేయడం, ఉత్తరం పెట్టేయడం చేస్తుంటారు. దానికి వాస్తులో స్పెసిఫిక్గా ఒక పదం అనేది ఇవ్వడం జరిగింది. బ్రహ్మస్థానం నుంచి ఎప్పుడు కూడా వాస్తు చూసేటప్పుడు రఫ్గా చూడకూడదు, పర్ఫెక్ట్గా ఆ ఇంటిని ప్లాన్ చేసుకోవాలి, ప్లాన్ గీసుకోవాలి, కొలుసుకొని ప్లాన్ గీసుకొని మీకు శక్తి చక్రము అంటారు. అంటే సకల దేవతలు ఎలిమెంట్స్ ఏంటి, మనకి ఫైవ్ ఎలిమెంట్స్, అగ్ని, భూ, వాయు, జల, ఆకాశతత్వము, ఈ ఈ తత్వాలు ఉంటాయి. భూతత్వము, ఆకాశతత్వము, జలతత్వము, వాయుతత్వము, అగ్నితత్వం అని. ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఒక్కొక్క జోన్గా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏవి ఎక్కువగా ఉన్నాయి, ఏవి తక్కువగా ఉన్నాయి క్యాలిక్యులేషన్ చేయాలి వాస్తులో ఎప్పుడు కూడా. చూసుకొని మీరు పదము ఒకటి ఉంటుంది, పితృపదము అని ఉంటుంది. మనకి చనిపోయిన వాళ్ళంటే ఏంటి, పితృదేవతలు.
అవును.
ఆ పితృపదం బ్రహ్మస్థానం నుంచి నైరుతి వైపు వెళ్తుంది. యాక్చువల్గా నైరుతిలో ఎగ్జాక్ట్లీగా ఆ పితృపదం ఎక్కడొచ్చిందో చూసుకొని ఆ గోడకు పెట్టుకోవాలి. తెలియక మీరు ఈస్ట్లో పెట్టుకున్నారనుకోండి ఇంట్లో చనిపోయిన వాళ్ళ ఫోటోలు, ఎంతసేపు కూడా వాళ్ళతో కనెక్టివిటీకి ఎక్కువ ఉంటుంటారు. అంటే అలాగా మా నాన్న ఇలాగా, మా అమ్మ ఇలాగా, ఎంతసేపు వాళ్ళ ధ్యాసలోనే ఉంటారు. వాళ్ళ కల్లోకి రావడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఉత్తరంలో ఉందనుకోండి ఉదాహరణకి, వాళ్ళు చనిపోయిన వాళ్ళ ద్వారా మనం ఏం బెనిఫిట్స్ పొందొచ్చు అని ఆలోచన పెరుగుతూ ఉంటుంది ఇప్పుడు వాళ్ళకి. ఇప్పుడు కొంతమంది ఉంటుంటారు చూసారా, చనిపోయాడు అబ్బా, ఆయనది బిజినెస్ ఏదో ఉండేది, లేకపోతే ఆయన పేరు ఉండేది, దాన్ని ఎట్లా వాడదాం అంతే. అంటే ఎంతసేపు ఇలా థింకింగ్ ఉంటుంటుంది. కానీ పర్ఫెక్ట్గా ఎక్కడుంటే వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే మనకి దేవతా అనుగ్రహం ఎలా ఉంటుందో పితృదేవతా అనుగ్రహం కూడా అదేవిధంగా ఉంటుంది. పితృదేవతల్ని కనుక మనం పూజించకపోతే దేవతా అనుగ్రహం కూడా ఉండదని చెప్తుంది శాస్త్రం. అంటే ఎలా అంటే, ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఫ్రెండ్ ఎవరో ఒక ఆవిడ ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళారు మీరు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండే తల్లిదండ్రుల్ని కానీ తాతయ్యని నానమ్మని కానీ అస్సలు లెక్క చేయకుండా రెక్లెస్గా ఉంటూ వాళ్ళతో ఒక రకమైనటువంటి దీంట్లో అసలు పట్టించుకోకుండా ఉంది. మీరు ఫ్రెండ్షిప్ కొనసాగిద్దామా కట్ చేద్దామా అని ఆలోచిస్తుంటారు. ఎందుకంటే సొంత తల్లిదండ్రులనే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మర్యాద ఇవ్వట్లేదు. అలాంటప్పుడు మీరు అమ్మాయితో ఎందుకు అవసరమా, రేపు పొద్దున్న నన్ను కూడా ఇట్లాగే సొంత అన్న సొంత అన్నదమ్ములు, తల్లిదండ్రులు, సొంత నానమ్మ అమ్మమ్మ, లేకపోతే సొంత తాతయ్యతోనే ఆవిడ సరిగ్గా లేనప్పుడు మీరు ఆలోచిస్తారు, అవునా? ఎందుకు ఆలోచిస్తాం? వాళ్ళ ద్వారానే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఆ జీవుడు భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాగే దేవత కూడా ఆలోచిస్తుంది, అరే వీడికి అసలు సొంత వాళ్ళ మీదే లేదు, అలాంటప్పుడు నేనెందుకు అనుగ్రహించాలని ఇవ్వదు. అందుకే మన వాళ్ళు ఏం చెప్తారంటే స్వయం పాకం ఇవ్వడము, వాళ్ళకి పితృశ్రాద్ధాలు అంటాం.
ఆబ్దికాలు ఇవన్నీ ఎవ్రీ ఇయర్ వాళ్ళకి వచ్చినప్పుడు చేయడము, అమావాస్య నాడు పితృదేవతలకి తర్పణాలు వదలడము, స్వయం పాకాలు ఇవ్వడం ఎందుకు చేయాలి అంటే దేవతలు ఎంత ఎనర్జీస్ కలిగి మనల్ని కాపాడుతూ ఉంటారు, పితృదేవతలు కూడా కాపాడుతుంటారు.
ఉమ్.
పర్టికులర్గా బ్లాక్ మ్యాజిక్ అంటాం చూసారా, బ్లాక్ మ్యాజిక్ జరిగింది లేకపోతే ఏదో గాలి ధూళి సోకింది అంటూ ఉంటాం.
ఉమ్. అవును. ఉమ్.
అలాగా మనకి ఏదైనా తెలియకుండానే ఒక మనకి నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో ప్రవేశించినప్పుడు, మన ఒంట్లో ప్రవేశించినప్పుడు మనకి వాటికి రూట్స్ అర్థం కాదు, ఏంటేంటో పిచ్చి పిచ్చిగా అయిపోతుంటుంది, అనారోగ్యం పాలైపోతుంటాం. అప్పుడు వాళ్ళు వాటిని బయటికి పంపించే పని వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్.
అందుకే మన వాళ్ళు పితృస్థానంలో పితృదేవతలు పెట్టుకోవాలి, ఈశాన్యంలో దేవతా గృహం, ఈశాన్యంలో దేవతా మందిరం పెట్టుకోవాలని చెప్పి చెప్పారు శాస్త్రంలో.
ఉమ్.
అది
ఉమ్. ఉమ్. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.